హలో ఎవ్రీవన్, నేను మీ Vijayanagesh. One more weight loss reciepe. ఈ రెసిపీ అయితే చాలా బాగుంటుందన్నమాట. టేస్ట్తో పాటు కడుపుకి అంత హాయిగా ఉంటుంది. ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేయండి. ముందుగా కడాయిలో రెండు స్పూన్ల వరకు ఆయిల్ యాడ్ చేసుకొని మీ దగ్గర అయితే ఏదైతే వెజిటేబుల్స్ ఉంటాయో అవైలబుల్గా అవి యాడ్ చేసుకోండి. ఇక్కడైతే నేను ఒక రెండు బీన్స్, ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు యాడ్ చేసి ఇలా ఫ్రై చేసుకుంటున్నాను. ఇది ఫ్రై అయిన తర్వాత ఒక టమాటా కూడా సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. ఇది కూడా ఇలా కుక్ చేసుకోవాలన్నమాట. ఆ తర్వాత టేస్ట్కి సరిపడంత కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోండి. జస్ట్ ఇంచ్ అంతా పసుపు, ఇంచ్ అంతా కారం యాడ్ చేసుకోండి, ఎక్కువ యాడ్ చేయొద్దు. సో ఇది కూడా ఒక వన్ మినిట్ వరకు ఇలా కుక్ చేసుకొని ఇక్కడైతే ఈ కప్పు కొలతకి రెండున్నర గ్లాసుల కప్పులు వాటర్ యాడ్ చేస్తున్నాను. సో ఈ రెండున్నర కప్పులు వాటర్ ఎందుకంటే ఒక కప్పు oats అనమాట. సో ఈ కొలత అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. దీన్ని బాగా మరగనిచ్చేసి దీంట్లోనే కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకొని మనం అదే కప్పుతో ఒక కప్పు oats తీసుకోవాలన్నమాట. సో oats వేసుకొని ఈ విధంగా కుక్ చేసుకోవాలి. సో మనకి oats అనేది ఇలా సగం కుక్ అయిపోయిన తర్వాత మనకి మార్కెట్లో అవైలబుల్గా ఉంటుంది మ్యాగీ మసాలా ప్యాకెట్స్. ఇవి మనకి సపరేట్గా దొరుకుతాయి అన్నమాట. ఈ మసాలా వేయడం వల్ల మనకి ఈ masala oats అనేది టేస్ట్ చాలా బాగుంటుందండి. ఒక్కసారన్నా తప్పకుండా ట్రై చేయండి, మళ్ళీ వదిలిపెట్టరనమాట. నార్మల్గా oats సప్పగా ఉంటాయి అనిపిస్తుంటుంది కదా, ఈ మసాలా యాడ్ చేసుకొని ఇలా ఒకసారి ఈ రెసిపీ చేసుకొని తినండి, నిజంగా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి ఎలా ఉంది ఏంటనేది తప్పకుండా కామెంట్ చేయడం మర్చిపోకండి.